సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా సోమవారం స్థానిక శాంతినగర్ పోలీస్ పెట్రోల్ బంక్ నుండి పాత బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ హెల్మెట్లు ధరించి స్వయంగా బైకులు నడిపి ప్రజల్లో జోష్ నింపారు. ఈ bike rally Shantinagar police petrol bunk నుండి పాత బస్టాండ్ వరకు సాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ సంస్కరణల వల్ల తగ్గిన ధరలు ప్రతి కుటుంబానికి ఆర్థిక లబ్ధి కలుగుతుందని అన్నారు. వినియోగ వస్తువుల ధరలు గణనీయంగా తగ్గాయని, ప్రజలకు ఈ లాభాలు ప్రత్యక్షంగా చేరేలా విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారం ద్వారా ప్రజల్లో అవగాహన పెంపొందించడం ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. టీవీలు, ఏసీలు, మిక్సీలు, వాషింగ్ మిషన్లు వంటి ఎలక్ట్రానిక్ వస్తువులపై జీఎస్టీ తగ్గింపుతో వినియోగదారులకు ఐదు వేల నుండి పదిహేను వేల వరకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. జీఎస్టీ తగ్గింపు వల్ల పేద, మధ్యతరగతి వర్గాల కుటుంబాలకు ఆర్థిక లాభం కలుగుతుందని తెలియజేశారు. ఎవరైనా ఇంకనూ పాత రేట్లకే వస్తువులు అమ్మితే ప్రశ్నించాలని, టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేయాలని అన్నారు. కార్యక్రమంలో వాణిజ్య పన్నుల శాఖ joint commissioner Nagarjunarao, Z P C E O M Srihari, R D O M Achyuta Ambareesh, ఉప రవాణా కమిషనర్ షేక్ కరీం, కార్మిక శాఖ డిప్యూటీ కమిషనర్ జి నాగేశ్వరరావు, నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, వివిధ శాఖల అధికారులు, పట్టణ ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాహన కొనుగోలుదారులకు అందరికీ సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం.
G S T super savings అని వన్ మంత్ ఈవెంట్గా మేము చేస్తున్నాము. ఇది G S T two benefits household కానీ, స్మాల్ బిజినెస్ కానీ, ఎంఎస్ఎంఈ కానీ, ఫార్మర్స్ కానీ, అన్ని స్టేక్ హోల్డర్స్ ఎట్లా మనం సేవింగ్ చేస్తాము ఈ కొత్త జిఎస్టీని చెప్పేసి మనం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా నాలుగు వారాలు నాలుగు థీమ్ తోటి మనం చేస్తున్నాము. ఫస్ట్ వీక్లో ఇంటింటికి జిఎస్టీ ఫలాలని, రెగ్యులర్గా వాడుతున్న హౌస్ హోల్డ్ గుడ్స్లో ఏవేవి ఎట్లా రేట్స్ తగ్గినాయి, అందువల్ల బెనిఫిట్స్ ఏమేమి వస్తున్నాయని చెప్పేసి అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కలపడం జరిగింది. అది కాకుండా మనకు డిఆర్డిఎస్ ఎక్కువ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ తోటి మనం మీటింగ్లు పెట్టి వాళ్ళకి కూడా దీనిపైన అవగాహన కల్పించడం జరిగింది. రెండో వారంలో వ్యవసాయం మరియు ఇతర వృత్తులు అని చెప్పేసి మనకు ఒక ట్రాక్టర్ ర్యాలీ చేయడం జరిగింది. ఆల్ the RSK లెవెల్స్లో మనం మీటింగ్లు పెట్టాము, అందరికీ అవగాహన కూడా చెప్పాము, ఎట్లా ట్రాక్టర్స్ రేట్లు తగ్గినాయి, ఎట్లా మనకు ఫార్మ్ ఎక్విప్మెంట్స్ కానీ, డ్రిప్ ఇరిగేషన్స్ కానీ అవన్నీ ఎట్లా మనకు తగ్గినాయని చెప్పేసి అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. అట్లవే మూడో వారంలో మానవ వనరులు అభివృద్ధి మరియు డిజిటల్ సాధికారత అని చెప్పేసి మనకి ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ, హెల్త్, మెడిసిన్ దానికి తగ్గినట్టు ఇంత అమౌంట్ మనం సేవ్ చేయగలమని చెప్పేసి, త్రీ వీలర్స్ ఆటోస్ అయితే టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ దాకా మనం ఈ కొత్త జిఎస్టీ టూ పాయింట్ ఓలో లాభం వస్తుంది, సేవింగ్స్ వస్తుంది కూడా అందరికీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ మనము ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి, మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు, మన జేసీ గారు అందరితోటి కూడా ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ అందరితోటి ఇవాళ మనము టూ వీలర్ ర్యాలీ చేయడం జరిగింది. Thank you.
నమస్కారం అండి. ఈరోజు మన జిఎస్టీ వారోత్సవాల సందర్భంగా జిఎస్టీ చాలా అత్యధికంగా తగ్గించడం ద్వారా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. దాని గురించి collector madam and other departments అందరితో పాటు ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో అందరూ కూడా చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు జిఎస్టీ తగ్గడం వల్ల చాలా వరకు వస్తువులు కూడా కొంటారు. కొంతమంది స్కామ్స్టర్స్ కూడా మీకు రకరకాల లింకులు పంపించి జిఎస్టీ ద్వారా మీకు బెనిఫిట్స్ అని అలాంటి ప్రలోభాలకు పెట్టే అవకాశం ఉంది. వాటి బారిన పడద్దు. ఏదైనా మీకు డౌట్ ఉంటే అధికారులను సంప్రదించండి, పోలీసులను సంప్రదించండి. ఈ జిఎస్టీ కొత్త రూల్స్ ప్రకారం మోసాలు చేసుకోవడానికి సైబర్ క్రిమినల్స్ సిద్ధంగా ఉంటారు, వాళ్ళని బారిన పడొద్దు. ఇంకో ఒకటి ఏంటంటే జిఎస్టీ మీకు రిబేట్ కల్పిస్తామని చెప్పి చిన్న చిన్న కూల్ డ్రింక్ షాపుల దగ్గర, పని చిన్న షాప్ దగ్గర కూడా మీ దగ్గర డబ్బు ఇచ్చి మీరు అకౌంట్లు, మీ పాన్ నెంబర్లు, జిఎస్టీ నెంబర్లు మీరు షేర్ చేస్తే మీరు అందరూ ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. చాలామంది పన్ను ఎగవేతదారులు మీలాంటి చిన్న షాపుల మీద ఇలాంటి జిఎస్టీ నెంబర్లు తీసుకొని మీకు తెలియకుండా కోట్లలో మళ్ళీ మీకు నోటీసులు వస్తాయి. అలాంటి వాళ్ళ బారిన మీరు పడకుండా జిఎస్టీ ఏదైతే రేట్లు తగ్గాయో వాటి ద్వారా ప్రొడక్టివిటీకి బాగా సంపాదించుకోవాలని, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. తర్వాత ఇంత ర్యాలీలో కూడా కలెక్టర్ గారు, అందరూ ఆఫీషియల్స్ అందరూ కూడా హెల్మెట్స్ పెట్టుకున్నారు. చాలా వరకు మీ హెల్మెట్స్ ధరించి కొత్త బండి చీప్గా వచ్చిందని చెప్పి హెల్మెట్స్ లేకుండా బ బయలుదేరొద్దు. హెల్మెట్స్ వాడుకొని ప్రాణాలు రక్షించుకోండి. Thank you.
Toll free number.